హైదరాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో నిర్వహించిన పాముల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. తెలంగాణ మేదరి మహేంద్ర సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో నాంపల్లిలోని తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ స్నేక్ సొసైటీ ప్రతినిధులు వివిధ రకాల పాముల ప్రదర్శించారు. కార్యక్రమానికి వచ్చిన చిన్నారులు, వారి తల్లిదండ్రులు ఆసక్తిగా తిలకించారు. పాము కరిస్తే మూఢ నమ్మకాలను నమ్మకుండా ఎలాంటి చికిత్సలు తీసుకోవాలో తెలిపారు. అలాగే చాలా మంది పాములకు పుట్టలో పాలు పోస్తారని, అలా చేస్తే పాములు చనిపోతాయన్నారు. పాములు కనిపిస్తే చంపకుండా స్నేక్ సొసైటీ ప్రతినిధులకు ఫోన్ చేయాలని కోరారు.
పాత వాళ్ళు మనకి చెప్పిన మాటలు ఇవి. ఇది వచ్చేసి చెడుగు అంటారు దీన్ని, బ్రౌన్ బ్యాక్ ట్రీ స్నేక్. ఇది కూడా చెట్ల పైన ఉండే పాము. ఇది ఇది రెగ్యులర్ చెట్ల పైన కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎలా చేస్తామంటే మనకి బ్రౌన్స్ లైన్ సైడ్ లో ఉంటుంది మీకు. మీరు దీన్ని కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే సైడ్ లో ఏదైతే ఉంటుందో బ్రౌన్స్ లైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రౌన్స్ గోల్డ్ మెడలిస్ట్ అనమాట. ఇది అంటే Asian snake fast moving snake. ఇది ఇది వచ్చేసి మనకి ఫొజరల్ స్నేక్ అన్నమాట. ఇది మట్టి లోపల ఉండే పాము. ఇది ఈ పాము వచ్చేసి చూడండి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. దీంట్లో అయినా ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. ఈ స్నేక్ ఎలా అయితే ఉందో స్నేక్ దీనిలో అయినా ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. దాన్ని రెసిల్స్ వైపర్ అంటారు, రక్త పింజర అంటారు. ఇది వచ్చేసి మట్టి లోపల ఉండే పాము, రెండు తలల పాము అంటారు. దీన్ని కామన్ శాండ్ అంటారు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మన పూర్వీకులు ఏమంటారంటే ఈ పాము ఎక్కడైతే ఉంటుందో దాంట్లో లంక లంక బిందెలు ఉంటాయి అంటారు. ఈ పాము వచ్చేసి లంక బిందెలు బయట తీస్తారని చెప్పేసి చాలా అపోహ ఉందన్నమాట. చాలా ఈ రోజు కూడా చాలా మంది నమ్ముతారు అనమాట. ఈ పాము చూడండి కింద బాగుంది కానీ చాలా మంచి పాము ఇది. ఈ పాము వచ్చేసి మనకి తెలుగులో చాలా మంది రైతు మిత్ర అంటారు. పొలంలో ఏదైతే ఎలుకలు ఉంటాయో ఎలుకలు తినేస్తా ఉంటది, కప్పలు తినేస్తుంది, పంట పొలాల్ని రక్షిస్తా ఉంటది అనమాట ఈ పాము. ఇది జర్రిపోతూ అంటారు. బాడీ ఉందో ఇక్కడ నుంచి అయితే ఒక ప్యాటర్న్ ఉంటది, మిడ్ బాడీ నుంచి మీకు లైన్స్ వస్తాయి.